చిన్న కొలతతో మీకు మైసూర్ పాక్ చేయడం చూపిస్తాను నేను. ఇది నేను ఎంత 2 కప్పులు ఉంటుంది మనం మామూలుగా టీ కప్ అయితే ఇలాంటి సైజ్ తీసుకున్నా. మీరు ఇంకా చిన్నది కూడా ట్రై చేసుకోవచ్చు. ఒక గ్లాస్ క్వాంటిటీ అయితే తీసుకొని చూపిస్తున్నాను మీకు. దీన్ని చక్కగా జల్లించుకోవాలి. మనకు ఫ్రెష్గానే ఉంటుంది పిండి, కానీ జల్లించుకోవడం ఎందుకంటే ఇలా ముద్దలు ముద్దలు లేకుండా ఉండడానికి జల్లించుకోవడం అంతేనా. ఇదే చూడండి, ఇందులో నేను ఏం వేయట్లేదు, పిండి ఓన్లీ పిండి.
To get rid of the chunks.
ఈ ముద్దల్లాగా లేకుండా చూసుకోవాలి. ఏం లేదు, చూసారా, ఏమి ఉండదు. ఎందుకంటే నేను గోకులు తీసుకుంటా. మామూలుగా అయితే మనం పట్టించుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు అంత ఓపిక తీరిక లేదు. ఒకప్పుడైతే పట్టించేదాన్ని, చక్కగా పప్పును ఎండబెట్టేసి పట్టించుకునేదాన్ని. అయితే ఇదేంటంటే మనకి షుగర్ పాకం వచ్చిన తర్వాత పిండి పోసినప్పుడు కొంతమందికి సరిగ్గా కలపడం రాక ముద్దలుగా వస్తుంది. అందుకని చెప్పేసి దీన్ని ఏం చేయాలంటే ఒక గ్లాసు పిండికి 2 గ్లాసుల షుగరు, 2 గ్లాసుల రిఫైండ్ ఆయిల్ లేదా నెయ్యి. ఒకవేళ మీకు నచ్చితే ఒక గ్లాసు నెయ్యి తీసుకోవచ్చు, ఒక గ్లాసు నూనె తీసుకోవచ్చు. రిఫైండ్ ఆయిల్ మాత్రమే ఏదైనా సరే, ఎందుకంటే పల్లి నూనె లాంటి స్మెల్ వచ్చే నూనెలు తీసుకోవద్దు. అయితే ఈ ముద్దలు రాకుండా మనం ఈజీ మెథడ్తో చేసుకోవాలన్నప్పుడు ఇందులో కాస్త నెయ్యో నూనెనో ఏదో వేసుకొని కలుపుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందులో పోస్తున్నాం కాబట్టి ఈ నెయ్యి క్వాంటిటీ మనం తర్వాత వేడి చేసే దాంట్లో తగ్గించుకుంటే సరిపోద్ది. ఇది ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకు ఈజీగా చేయడానికి నేను అనువుగా ఉంటుందని ఇలా నెయ్యి కలుపుతున్నా. నూనె కూడా కలపవచ్చు, కాకపోతే నాకు నూనె ఆల్రెడీ హీట్ అయ్యి ఉంది, హీట్ అయ్యి ఉన్న దాంట్లో కలపొద్దు. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ముద్దలు వస్తుంది అయ్యో అన్న టెన్షన్ ఉండదు. దీన్ని చాలా స్మూత్గా చక్కగా కలిపి ఉంచుకోవచ్చు. ఇంకా చాలా ఈజీ మెథడ్ అన్నట్టు, ఇంకా మీకు రాదు అన్న సమస్య ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? అచ్చం మనకు హోటల్లో బయట తీసుకుంటాం కదా మైసూర్ పాక్, అలా వస్తుంది. చూసారా, దీనికి ఎలాంటి ముద్దలు అయ్యో పిండి కలవలేదు అన్న టెన్షన్ ఏది లేదు. ఇలా చక్కగా ఫ్యాన్ గాలి కూర్చొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు. నేను వేడి ఉంది కదా అని చెప్పి నేను ఇక్కడే కూర్చొని అన్నీ చూపిస్తున్నా. తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి మొత్తం ప్రాసెస్ అంతా మీకు చూపెడతాను. చూసారా, కలిసింది, చక్కగా కలిసింది కదా. ఇంకా దీంట్లో డౌట్ ఏముంది? ఓకే, ఇది పక్కకు పెట్టేసుకుందాం మనం. చూడండి, ఇందులో నేను హాఫ్ అంటే ఈ గ్లాస్ కొలతకి ఒక హాఫ్ పోసాను కావచ్చు అంతే. అంటే మనకు పిండి కలిసేటట్టుగా. ముందుగా మీకు డౌట్ వస్తే ఒక 2 గ్లాసుల ఆయిల్ కొలిచి పక్కకు పెట్టుకొని అందులోనే కలుపుకోవచ్చు, ఓకేనా? రైట్. షుగర్ పాకం కోసం ఇలాంటి మందపాటిది తీసుకోవాలి, పలసగా ఉండద్దు. మూకుడు పాను ఏదో ఒకటి మందంది ఉండాలి. నా దగ్గర ఇత్తడిది ఉంది, నేను తీసుకున్నాను. కంపల్సరీ 2 ఉండాలి, తక్కువ వేస్తే మాత్రం మనం అనుకున్నంత ఇదిగా కుదరదు.
చూసారా, 2 అంతే. ఇంకా షుగర్ పాకం ఎలా పట్టాలి ఏంటి మీకు అంత ప్రాసెస్ చూపిస్తాను. నేను ఆయిల్ హీట్ చేస్తున్నాను చూడండి, రిఫైండ్ ఆయిల్. మనం ఈ కొలత తీసుకున్నాం కదా. ఈ ముక్కుడు నేను ఇందాక డీప్ ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇదే ముక్కుడు పెట్టేసుకుంటున్నాను. ఒక సగం మనము అందులోకి యూజ్ చేసుకున్నాము పిండి కలపడానికి, కాబట్టి ఇంకొక హాఫ్ తీసుకుంటున్నాను. చూసారా, కొంచెం అటు ఇటుగా అయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. దీన్ని మనం మాత్రం బాగా కాగాలి. షుగర్ 2 గ్లాసులు కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువైనా పెద్ద నష్టమే లేదు, కాకపోతే మీకు ఐడియా కోసం చెప్తున్నా. ఈ షుగరు కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇలా లోతు ఉన్నటువంటి గిన్నె ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని మీరు ఈ తెల్ల గిన్నె తీసుకున్నారేంటి అనుకుంటారు. మనం ఎక్కువసేపు ఇందులో ఉంచము, వెంటనే తీసేస్తాం కాబట్టి నేను ఇదే తీసుకుంటున్నాను. అంటే లోతు కొంచెం ఎక్కువ ఉండాలి, కొంచెం వెడల్పు ఉండి, అంటే మనకు క్వాంటిటీ ఎక్కువనే అవుతుంది, అందుకని చెప్పి ఇలాంటివి తీసుకోవాలి. ఇందులో ఈ వేడెక్కే నూనెలో ఒక స్పూన్ గరిటె లాంటిది వేసి ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది కట్టేయడానికి లేదు, అది కలపడానికి, అది కలుపుతుంటే ఆయిల్ వేయాలి కాబట్టి అది వేడి ఉంచి చూసుకోవాలి. అలాగే మరుగుతూ ఉండాలి ఆయిల్. ఎంత ఆయిల్ హీట్గా వేస్తే మనకు మైసూర్ పాక్ అంత గుల్లగా వస్తుంది. ఇలా రాసి పెట్టుకున్నాను, ఇది రెడీగా ఉంచుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. మనం ఇట్లా మధ్య మధ్యలో టెస్ట్ చేసుకోవాలి. కాకపోతే ఎండాకాలం కొంచెం కాలుతుంటుంది, చూసుకోవాలి. ఇలా ఇట్లా అన్నప్పుడు మనకు తీగలాగా రావాలి. ఇంకా రావట్లేదు చూసారా, ఇట్లా రావాలి, తీగ రావాలి. లేదంటే ఇంకా మరీ ఎక్స్పీరియన్స్తో అయితే ఇలా డ్రాప్ డ్రాప్గా సాగుతూ రావాలి. అప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. ఇంకా ఎక్స్పర్ట్స్ అయితే దాన్ని ఉడికే విధానానికే తెలుస్తుంది వాళ్ళకి. జస్ట్ ఇంకొంచెం రావాలి. ఇక చూడండి, అవి సాగుతుంది చూసారా, ఇట్లా రావాలి. ఇప్పుడు తగ్గించుకొని, మంట తగ్గించుకొని, అర్థమైందా?
తీగ.
అయ్యో సాగుతుంది చూసారా, అలా. ఈ టైంలో మనము ఈ కలుపుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని చక్కగా వేసేసుకొని కలుపుతూ ఉండాలి. ఇదంతా ఊడ్చేసుకోవాలి చేయితో, ఎందుకంటే చూసారుగా మనం ఎంత పిండి కలిపితే ఎంత అయింది. ఇదంతా ముద్దగా కొంచెం కలపడంలో ఉంటుంది, మంచిగా కలుపుతూ ఉండాలి. చూసారా, ఇది మొత్తం ఊడ్చేసాను నేను బేసన్ది. ఈ టైంలో ఏంటంటే మనం షుగరు ఏలకులు కలిపి పెట్టుకున్నాను నేను, ఎప్పుడు ఉంచేస్తా. ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇంకా కావాలి కొంచెం ఫ్లేవర్ బాగుండాలంటే ఇంకొంచెం, అది మన ఇష్టం. మధ్యలో ఇలా ఫ్లాట్గా ఉన్న స్పూన్ అయితే మంచిగా చక్కగా కలపడానికి ఈజీగా ఉంటుంది. అంటే సరాతం అంటారు చూడండి అట్లా కాడ అలా. ఇది మూకుడు కూడా మందంగా ఉండాలి, అప్పుడు మనకి ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది. వేడిగా ఉన్నటువంటి ఆయిల్ ఇలా వేస్తుండాలి. మధ్య మధ్యలో అలా వేస్తూ ఉంటుంటే మనకు పిండి పచ్చి వాసన లేకుండా గుల్ల గుల్లగా రావడానికి మంచి అవకాశం ఉంటుంది. కలపడమే అంతే. అసలు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నప్పుడు ఇద్దరు మనుషులు అవసరం. అంటే ఒకరు వేస్తూనే ఉండాలి, ఒకరు కలుపుతూనే ఉండాలి. ఇంకా మనకు అంత పెద్ద ఇది కాదు కాబట్టి అన్నీ అనుకూలంగానే ఉంటాయి కాబట్టి మనం ఇలా చేసుకోవచ్చు. చూసారా, ఈ వేడి నూనె వేయడం వల్ల మనం పచ్చి పిండి వేసాం కదా, కొంతమంది వేయించి కూడా వేస్తారు పిండిని. కానీ వేయించి వేస్తే ఏంటంటే సరిగ్గా వేగకపోతే పచ్చి పచ్చి, లేదంటే ఎక్కువైతే మాడు మాడు వాసన. అందుకని ఇదంతా మనకు అవసరం లేదు, ఈ రకంగా చేస్తే సరిపోద్ది అనే ఉద్దేశంగా ఇందులోనే పిండి అనేది చక్కగా ఫ్రై అవుతుంటుంది. ఓకే, అయితే ఇప్పుడు ఈ బబుల్స్ రావడం కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. అది గమనించుకోవాలి మనం. ఈ బబుల్స్ అంతా తగ్గిపోవాలి, అప్పుడు మళ్ళీ మనం ఆయిల్ వేస్తూ ఉండాలి. మొత్తం మీద ఆయిల్ కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోవాలి మనం. ఈ మైసూర్ పాకు నేను చిన్నగా ఉన్నప్పుడు, అంటే మేము థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు మా పక్కన కాకినాడ వాళ్ళు ఉండేవాళ్ళు. చిన్నారి, మమత ఏదో ఉండేవాళ్ళు, ఇద్దరు పాపలు. వాళ్ళు మాతో మేము కలిసి ఆడుకునే వాళ్ళం, ఫ్రెండ్స్ అన్నట్టు. అయితే కొంచెం ఆంధ్ర సైడ్ వాళ్ళకి అప్పుడు మైసూర్ పాక్ అంటే మన సైడ్ తెలంగాణలో కొంచెం తక్కువే, అంటే బయట తినడమే కానీ మన ఇళ్ళల్లో చేసుకోవడం అనేది నేనైతే అమ్మ అయితే చేయకపోయేది, లడ్డు చేసేది కానీ మైసూర్ పాక్ చేయకపోయేది. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చేసేది, మమ్మల్ని అలా కూర్చోబెట్టి చక్కగా చేసి మా అందరికి ఇచ్చేది. నాకు అప్పటి నుండే అసలు అది చెయ్యాలి చెయ్యాలని కోరిక ఉండి నా పెళ్ళి అయ్యాక మా బాబు చిన్న పిల్లగాడప్పుడు నేను ట్రై చేశాను. ఫస్ట్ టైం ఏం కుదరలేదు, ఒకసారి 2 సార్లు పోయింది, అయినా పర్వాలేదు. పట్టు వదలని విక్రమార్కురాలు లాగా నేను ట్రై చేస్తూనే ఉన్నా, సక్సెస్ అయ్యా నేను అప్పటి నుండే. అంతే, నాకు ఎందుకంటే ఈ వంటలన్నీ ఇష్టం, చేయడం నేర్చుకోవడం అనేది ఇష్టం కాబట్టి నేను ట్రై చేశాను. పోతే పోయింది, ఒకసారి పోతే పోద్ది, ఏముంది, అలా ట్రై చేస్తూ ఉండాలి. ఒకసారి పోయినా 2 సార్లు పోయినా మూడోసారి అయినా వస్తుంది, నాలుగోసారి అయినా వస్తుంది. ఒకరిని చంపితే కానీ డాక్టర్ గాడంట, కాబట్టి మనం కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఓకేనా? చూడండి కలుపుతూనే ఉండాలి, నాన్ స్టాప్గా ఇలా కలుపుతూనే ఉండాలి, నూనె పోస్తూనే ఉండాలి. తెలుస్తుంది చూసారా మీకు, ఆయిల్ వేసాక పొంగినట్టుగా బబుల్ బబుల్స్ లాగా మొత్తం ఆయిల్ అయ్యేంత వరకు ఇలా పోస్తూనే ఉండాలి. మనం వేడి వేడి నెయ్యి వేస్తున్నప్పుడు పైన లేయర్ పిండి కాలుతుంది చూసారా, దీనివల్ల మనం అనుకున్న కలర్ కూడా వస్తుంది. మైసూర్ పాక్ దగ్గరకు వస్తుంది. ఇంకా మనకు అయిపోయిన తర్వాత, ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత ఈ సైడ్లకు ఉన్నటువంటి పిండి విడుస్తుంది, మూకుడిని విడుస్తుంది. అప్పుడు మనము ఇంకా అయిపోయినట్లు లెక్క. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు. ఒక్కసారి పోతే పోయింది అనుకొని ట్రై చేయండి, వస్తుంది. రాకపోవడం అంటూ ఉండదు. ఏదైనా పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, చేస్తుంటే వస్తుంది అంతే. ఇదేంటి అయ్యో ఈ కలర్ మారింది ఏంటి అనుకోవద్దు, అది కాలుతుంది అన్నట్టు, అంటే ఫ్రై అవుతుంది, పిండి చక్కగా ఫ్రై అవుతుంది అంతే. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ కలపడం వల్ల పిండి అనేది చక్కగా ఉడికిపోద్ది, మనకు పచ్చి వాసన ఏది లేకుండా చక్కగా ఉంటుంది. ఇంకా మొత్తం ఆయిల్ వేసేస్తాను నేను, స్టవ్ కట్టేసి. చూసారా, ఇప్పుడు మనం సిద్ధంగా ఉండాలి అయిపోయిన తర్వాత దించడానికి. ఈ దగ్గర దగ్గర మనకు కేజీ పైన వస్తుంది ఫ్రెండ్స్, కేజీ దాటు. నేను వెయిట్ కూడా చూపిస్తాను మీకు, ఎంత మైసూర్ పాకు వస్తుంది ఏంటి అనేది మీకు నేను వెయిట్ కూడా చూపిస్తాను. ఈ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇంకా మనం పోయాలంటే ఇంకా కూడా పోసుకోవచ్చు, కానీ సరిపోద్ది. 1కి 2 లెక్క. షుగర్ అయినా అంతే, మనకు నెయ్యి లేక నూనె ఏదైనా అంతే. మనం రవ్వ లడ్డు లేదా బూంది లడ్డు ఇంకా గులాబ్ జామ్ ఏదైనా చేసినటువంటి సిరప్ ఉంటుంది కదా, షుగర్ ఎంతైనా కొంచెం మిగులుతుంది చూడండి, అలాంటి ఆ సిరప్ కూడా మనం దీనికి యూజ్ చేసుకోవచ్చు. అయ్యో మిగిలిపోయింది ఏంటి అనుకోకుండా దాని క్వాంటిటీతో కొంచెం చూసుకొని మనం చేసుకోవచ్చు. ఇవి కొంచెం మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి. ఇలా గుమ్మకోవాలి మొత్తం. అంటే మాకు ఈ మొక్కుడు చాలా మందంగా ఉంది కాబట్టి నాకు ఉంది.
ఇలా కొంచెం సెట్ అయ్యాక కొంచెం పూర్తి చల్లారక ముందు మనం చాకుతో కట్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బా, చల్లారాలి మనకి, ఎందుకంటే ఇది ఎండాకాలం కాబట్టి అంత తొందరగా చల్లగా అవ్వదు. ఇది మొత్తం ఆరిన తర్వాత, చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం ప్లేట్లోకి మరిచుకుంటే సరిపోతుంది. ఉన్నాం కదండి, ఆ ఘాట్లు పెట్టింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, మరీ పూర్తి చల్లారలే కానీ ఓకే. ఇలా తిప్పేసుకుందాము. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. మళ్ళీ మనం కొంచెం చేసుకోవచ్చు, లేదా అలాగే ఉంచేసుకోవచ్చు. యమ్మీ యమ్మీ గులాబ్ జామ్,
మైసూర్ పాక్.
మైసూర్ పాక్ చూసారా ఎంత గుల్ల గుల్లగా ఉంది. ఇంకొంచెం చల్లారాలి, చల్లారితే బాగుంటుంది. ఎండాకాలం కదా, తొందరగా చల్లారదు. చూసారా? చూడండి ఫ్రెండ్స్, 125 గ్రామ్స్ వచ్చింది. ఇప్పుడు సిరి ఒక పీస్ తీసుకుంది, నేను ఒక పీస్ తీసుకున్నా. ఆ రెండు పీసుల వెయిట్ ఈ ప్లేట్ అనుకున్నా కూడా కేజీ పావు మైసూర్ పాక్ వచ్చింది మనకు. ఒక గ్లాస్తో ఎంత ఈజీగా మనము చేసేసుకోవచ్చు చెప్పండి. కేజీ స్వీటు ఈజీగా, ఆ పావు సంగతి పక్కన పెట్టేద్దాము, కేజీ స్వీట్ వస్తుంది ఒక గ్లాస్ పిండితో. ఓకేనా?